స్పీడ్గా వడ్డించండి త్వరగా, స్పీడ్గా వడ్డించండి బాబు. ఏం కావాలి త్వర త్వరగా. అమ్మ అక్కడ పెరుగు ప్యాకెట్లు అన్నీ పట్టుకొచ్చింది, లైన్లోకి వచ్చింది. అక్కడ నుంచి వాళ్ళు చూడండి బాగుంది. అక్కడ ఏమి ఉండకూడదు, పెరుగు, సాంబారు, రైస్ అన్నీ తిరగాలి బాగుంది స్పీడ్గా. ఈ లైన్లో పెరుగు రావాలి.
నీకు ఎంత కలదా అంత.
అమ్మ అక్కడ ఏం ఖాళీ పెట్టండి, అన్నీ రావాలి, మొత్తం తిరగండి బాగుంది. దొండకాయ కర్రీ ఒకసారి ఈ లైన్లోకి రండి బాగుంది.
అరే డాక్టర్
ద్వారంపూడి లక్ష్మి
నడరా నడరాసింది ఇక ఇక్కడ పని.
సుబ్బారెడ్డి బాబు అక్కడ ఉండి దొండకాయ కర్రీ లైన్లో ఒకళ్ళు అడుగుతున్నారు, తీసుకురండి. బాగుంది అమ్మ. దొండకాయ కర్రీ కూడా ఒకసారి తిరగండి బాగుంది. దొండకాయ కర్రీ, పన్నీర్ కర్రీ రెండు తిరగ రెండు కర్రీలు తిరగండి బాగుంది స్పీడ్గా తిరగా అందరూ తీసుకోండి బాగుంది. ఆ కౌంటర్ దగ్గర ఈ ఫోటో ఇస్తారో అందరూ తీసుకోండి. అయోధ్యలో రామాలయం ఈ ఫోటో ఫ్రీగా ఇస్తారో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భవానీలు వెళ్ళేటప్పుడు కౌంటర్ దగ్గర ఈ ఫోటో ఇస్తారు, అందరూ తీసుకోండి. అయోధ్య రామ మందిరం మన ఇంట్లో ఉంటే చాలా మంచిది. అయోధ్యలో నిర్మించిన సుమారు వెయ్యి కోట్లతో నిర్మించిన అయోధ్య రామ మందిరం మీ ఈ రోజు భిక్షదాతలు శ్రీ నల్లమిల్లి దేవిరెడ్డి గారు, శ్రీమతి శేషయ్యమ్మ దంపతులు, వారి కుమారుడు చిరంజీవి మణికంఠరెడ్డి, శ్రీమతి జయలలితాంబిక దంపతులు, వారి కుమార్తె చిరంజీవి శ్రేయన్సి, అలాగే వారి అల్లుడు గారు కుమార్తె అయినటువంటి మహేంద్రవాడ వాస్తవ్యులు శ్రీ తాడి అమ్మిరెడ్డి గారు, శ్రీమతి ధనలక్ష్మి దంపతులు, వారి కుమార్తెలు చిరంజీవి హిమ హైందవి, మరొక కుమార్తె చిరంజీవి తేజస్విని. ఈ కుటుంబ సభ్యులంతా కూడా ఈ రోజు భవానీలకు భిక్ష ఏర్పాటు చేశారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడు రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ఆకులన్నీ కూడా వారికి ఇచ్చేస్తాం. వారు దంపతులు ఒక లైను, వారు కోడలు అల్లుడు, కోడలు కొడుకు ఒక లైను, కుమార్తె అల్లుడు ఒక లైను, మూడు లైన్లు. పాట లేదు, పాట లేదు లైను. అందుకనే లైన్ పాట ఉన్నప్పుడు పాడుకోవాలి, అస్తమానం అవకాశం ఉంటుంది. తర్వాత ఈరోజు భవానీ భిక్ష నిమిత్తంగా శ్రీ తాడి సుబ్బారెడ్డి గారు, శ్రీమతి చెల్లయ్యమ్మ దంపతులు, వారి కుమారుడు శ్రీ పులేశ్వరరెడ్డి గారు, శ్రీ శ్రీమతి లక్ష్మీ ప్రశాంతి దంపతులు, వారి కుమారులు శ్రీ వెంకట చిరంజీవి వెంకట సాయి అనీష్ కుమార్ రెడ్డి, వారి ద్వితీయ కుమారుడు చిరంజీవి భార్గవ స్వరాజ్ రెడ్డి. వీరు యాభై మందికి భిక్ష పెట్టమని ఐదు వేలు ఇచ్చారు. తర్వాత మంత్రులు ఒక లైన్ తీసుకుంటారు. భక్తులు గమనించవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, చాలా మంది ఇచ్చారు ఈ రోజు. ఆ పేర్లన్నీ కూడా తర్వాత మంత్రులు చదవడం జరుగుతుంది, సమయం లేట్ అవుతుంది కాబట్టి ఎవరైనా భవానీ భిక్షల నిమిత్తంగా విరాళాలు ఇచ్చేవారు ఆ కౌంటర్ దగ్గర ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. వెళ్ళేటప్పుడు మీ అందరికీ కూడా అయోధ్య రామ మందిరం ఫోటో ఉచితంగా ఇస్తారు, తీసుకెళ్ళండి. అయోధ్యలో వెయ్యి కోట్లతో నిర్మించిన రామాలయాన్ని మీ ఇంట్లో అందరూ కూడా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. అయోధ్య రామాలయం చిత్రపటం ఉచితంగా ఇస్తారు, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రేపటి రోజున భిక్ష భవానీలు అందరూ కూడా గమనించండి. ఇదే వీధిలో వెనకాల బఫీ సిస్టంలో ఉంటుంది. ఇక్కడ రేపు ఇక్కడ పూజ జరుగుతుంది, కన్నెపిల్లల పూజ, నూట ఒక్క మంది కన్నెపిల్లల చేత కనీ విని ఎరగని రీతిలో ఎంతో వైభవంగా జరుగుతుంది. భవానీలందరూ కూడా ఇటు పక్క నుంచి దారుంది, ఇటు పక్క నుంచి దారుంది, ఆ వీధులు గుండా వెనక్కి వచ్చి భిక్ష చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. శుక్రవారం కూడా మాలలో అంటే భిక్ష ఉంది ఇక్కడ. ఈ వివరాలన్నీ కూడా ఈ పాంప్లెంట్ లో ఉన్నాయి, మీకు కావాలంటే తీసుకుని వెళ్ళవచ్చు. మరి శుక్రవారం కూడా భిక్షకు రావాలని మాలలో ఉన్నవారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా రావాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
జై జై జై. భిక్షదాతలు సుఖీ భవ, భిక్షదాతలు సుఖీ భవ, సుఖీ భవ సుఖీ భవ, సుఖీ భవ సుఖీ భవ, సుఖీ భవ సుఖీ భవ, సుఖీ భవ సుఖీ భవ.
వారు వారి కుటుంబములు, వారి వారి ఆరోగ్యములు, వారి వారి వ్యాపారాలు, వారి వారి ఆరోగ్యాలు సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ, భిక్షదాతలు సుఖీ భవ, భిక్షదాతలు సుఖీ భవ.
శ్రీ అన్నపూర్ణామాతాకు, శ్రీ అన్నపూర్ణామాతాకు ఓం శ్రీ స్వామి.
జై జై. శరణమయ్యప్ప
రోజుకి పది మంది పదిహేను మంది స్వాములు కూడా వస్తున్నారు ద్వారపూడి నుంచి, అందుకని స్వామి శరణం కూడా చెప్తున్నాం. ఓం శ్రీ స్వామి.
ఈ రోజు అమ్మవారి అవతారం మహిషాసుర మర్దిని అవతారం. ఈ రోజునే మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని అమ్మవారు సంహరించారు. అందుకనే రేపు అందరూ కూడా పండుగ చేసుకుంటాం, విజయదశమి పండుగ. రేపు కూడా అందరూ భిక్షకు రావాలని కోరుకుంటూ, భిక్షకు వచ్చే వాళ్ళందరూ కూడా టోకెన్ తీసుకోవాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి జై భవాని, జై భవాని. కొంచెం వేసుకోండి ఒక బంతికి ఆకు తీసుకో, స్పీడ్గా తీయాలమ్మా. భిక్షదాతలు ఆకులు స్పీడ్గా తీయండి, టకటకగా టకటకగా తీయాలి. లోపల వచ్చిన పని నూట యాభై మంది కూర్చోవచ్చు. అమ్మ మధ్యలో ఖాళీలు వదలదు, ఫుల్గా కూర్చోండి. ఇక్కడ మూడు ఖాళీలు ఉన్నాయి భవాని, జై భవాని. అమ్మ చందాలు ఇచ్చేవాళ్ళు చందాలు ఇవ్వండి. భవానీ భిక్ష నిమిత్తంగా విరాళాలు ఇచ్చి పేర్లు చదువుతాను. తమ్మందరూ ఫోటో తీసుకెళ్ళండి, ఉచితంగా ఇస్తారు.
లే లేవా బాగా తిన్నది. అదేనా లేలే పెట్టాను నాకే నేను లేను కదా, నేను లేను కదా. మీరు చూసుకోవాలి.
వీడు ఇంకా రాలేదు, నా బండి వేసుకెళ్ళినాడు, తీసుకొస్తానని వెళ్ళినాడు.
శిష్యుల మిత్రంగా ఇచ్చారు. పోయిపోయిన నాగరాజు గారు, ద్వారపూడి భవానీ గారు మూడు వందల రూపాయలు అమ్మవారికి భిక్ష ఇచ్చారు. కోలా రాము గారు ద్వారపూడి వస్తువులు ఒక భవానికి భిక్ష ప్రతిమలు వంద రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడు. ద్వారపూడి అమ్మవారు సదా కాపాడు కోరుతున్నాం. భవానీ దేవిరెడ్డి గారు రావాలండి, ఎక్కడున్నారు? కుటుంబాలు రండమ్మా. మీరు లైన్ పెట్టారు, పక్కన లైన్ పెట్టారు. ఏ రోజు భిక్షదాతలు భవానీలు భిక్ష పెట్టిందని చెప్పడానికి రావాలి. ఏ లైన్ పెట్టారు? భిక్షదాతలు పదో రోజు భవానీ భిక్ష కార్యక్రమం జరుగుతుంది. భవానీలు మాత్రం రేపు ఎల్లుండి కూడా భిక్ష జరుగుతుంది. రేపు ఎల్లుండి కూడా భవానీ రావడం జరుగుతుంది. రేపు వచ్చే మంగళవారం సూర్యుడు కోరుతున్నాం. రేపు విజయగిరిలో చివరికి రావాలి. అన్ని గ్రామాల భక్తులు వెళ్ళండి. రేపు నుంచి అన్ని రోజులు కూడా రావాలి.
తీసుకెళ్ళిపోతావా?
జై భవాని, జై భవాని.
నడు నడు, ముందుకు నడు.
షా తిరుగుతున్నాడు.